మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
జిల్లాలో తొలి, రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ను విజయవంతంగా ముగించినట్లే చివరి విడత ఎన్నికల పోలింగ్ను కూడా సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ సూచించారు. మంగళవారం మూడో విడత ఎన్నికల పోలింగ్ సందర్భంగా పోలింగ్కు అవసరమైన సామాగ్రిని పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేసిన ఊట్కూరు, మక్తల్ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లను ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో తొలి, రెండో విడత ఎన్నికల పోలింగ్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతంగా ముగించడంలో అధికారులు, పోలింగ్ సిబ్బంది కృషి అభినందనీయమని ఆమె పేర్కొన్నారు. అయితే చివరి దశలో ఎన్నికల పోలింగ్ జరిగే ఊట్కూరు, మక్తల్, మాగనూరు, కృష్ణ, నర్వ మండలాల పరిధిలో ఇటీవల జరిగిన రెండు విడతల పోలింగ్ బూత్ల కంటే ఎక్కువ ఉన్నాయని, పోలింగ్ సిబ్బంది కూడా ఎక్కువగానే ఉన్నారని, బుధవారం జరిగే పోలింగ్లో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె తెలిపారు. పోలింగ్ సామాగ్రి తీసుకున్న వెంటనే ముందుగా పీఓలు, ఓపీఓలు బ్యాలెట్ పత్రాలను సరిచూసుకోవాలని, చెక్ లిస్టులో ఉన్న సామాగ్రి అంతా ఉందో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలని సూచించారు. ఇతర జిల్లాలలో బ్యాలెట్ పత్రాలకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చాయని, మన జిల్లాలో అలాంటి పొరపాటు జరగకుండా సిబ్బంది జాగ్రత్తగా పోటీలో ఉన్న అభ్యర్థులకు సరిపడా గుర్తులు ఉన్నాయా లేదా సరిగ్గా చెక్ చేసుకోవాలన్నారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లను ఆమె పరిశీలించి సామాగ్రి పంపిణీ ప్రక్రియ సక్రమంగా సాగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు.
నడుస్తున్నాయి. సో ఈ థర్డ్ ఫేజ్లో నారాయణపేటలో almost nine hundred plus polling stations ఉన్నాయి and at the same time twenty five hundred plus polling staff కూడా ఉన్నారు. ఇది biggest phase of polling for Narayanpet district. కానీ first phase and second phase చాలా సక్సెస్ఫుల్ అండ్ స్మూత్గా నడిచినాయి కాబట్టి I'm confident that ఈసారి కూడా అందరు polling staff, returning officers, then supervisory officer అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈసారి కూడా స్మూత్ పోలింగ్ అరేంజ్మెంట్స్ ఎన్షోర్ చేసుకుంటారు. మేము అన్ని ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ స్టాఫ్ స్టే కోసం అరేంజ్మెంట్ చేశాము. రేపు seven A M sharp polling start అవుతుంది. Seven A M to one P M రేపు పోలింగ్ అవర్స్ ఉన్నాయి. తర్వాత టూ పిఎం షార్ప్ అన్ని చోట్ల కౌంటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఎక్కడెక్కడ మేజర్ జేపీస్ ఉన్నాయో ఇన్ these five mandals మేము అక్కడ స్పెషల్ అరేంజ్మెంట్స్ చేయమని చెప్పాము for counting. Why? Because high number of wards and high number of votes ఉన్నప్పుడు కొంచెం టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ కాబట్టి మేము ముందుగా ప్లానింగ్ చేసి as soon as possible counting wrap up చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. కౌంటింగ్ తర్వాత కూడా రిటర్నింగ్ ఆఫీసర్ అబ్జర్వర్ గారితో కోఆర్డినేట్ చేస్తారు and as transparent and as as transparent as possible result declaration and as fast as possible కూడా ఎన్షూర్ చేస్తారు. వీడియోగ్రఫీ కూడా కౌంటింగ్ సెంటర్స్లో ఎన్షూర్ చేస్తున్నాము. So I'm feeling confident that tomorrow కూడా polling, counting and result declaration వరకు అన్ని స్మూత్గా నడుస్తాయి.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.